నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల పంతొమ్మిది మే నెల వృషభ రాశి వారి మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి మే నెలలో ప్రథమంలో అన్ని విధాలా యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా స్త్రీల మూలకంగా ధనాదాయం ఎక్కువగా కనపడుతూ ఉంది. మీకు ఏది తలపెట్టినప్పటికీ విజయం వరిస్తుంది. కాకపోతే నరఘోష, నరపేడ ఎక్కువగా కనపడుతూ ఉంది. అలాగే న్యాయపరమైన పోరాటాలు ఎక్కువగా చేయటం, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం, దానివల్ల వ్యతిరేకతని కొనుక్కుని తెచ్చుకున్నట్లుగా ఈ మాసంలో మీకు అయిన వారితో బయట వారితో కొంత విభేదాలు తలెత్తటం, మీకు ధనార్జన బాగుండటం వల్ల అయిన వారు బయట వారు కూడా ఈర్ష స్వభావాలతో మిమ్మల్ని మనసులో పదే పదే మనకి నరఘోష నరపీడ తగలటం, దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు మీకు తలెత్తుతాయి. ఆర్థిక ఇబ్బందుల కన్నా కూడా అనారోగ్య సమస్యలు, మనస్తాపానికి గురవటం, అక్కర్లేని దానికి గొడవలు పెట్టుకోవటం, మన్ని తెలిసి కానీ తెలియక కానీ మనం మానసికంగా ఆందోళనకి గురవటం ఈ వృషభ రాశి వారు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే స్పెక్యులేషన్ చేసేవారికి మాత్రం యోగదాయకంగా కనపడుతూ ఉంది. అలాగే విద్యార్థులకి మంచి ఫలితాలే వస్తాయి. వీరు కాలేజీలో సీట్ల కోసం కావచ్చు, విదేశీ యానం కోసం కావచ్చు, వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న విభేదాలు అప్పుడప్పుడు ఇబ్బంది పెడతాయి. అలాగే ముఖ్యంగా ఎన్నిటికీ కారణం ఏమిటి అని అంటే నరఘోష, నరపీడ మీ ఎదుగుదలను చూసి వారవలేక మీకు ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతాయి. మరి వాటి నుంచి బయటపడాలంటే మీరు చేయవలసింది బూడిద గుమ్మడికాయని తీసుకుని మీపై నుంచి మీ ఇంటి ఎదురుగా నుంచుని కుడి నుంచి మూడు సార్లు, ఎడమ నుంచి మూడు సార్లు దిగదుడిచి దానిపైన కర్పూరం పెట్టి వెలిగించి దిగదుడవాలి. దిగదుడిచిన తర్వాత దాన్ని బద్దలు కొట్టి ఆ సాయంత్రం రోజున మీరు తీసుకువెళ్ళి పారే నీటిలో వదిలివేయండి.
ఇలా బుధవారం బుధవారం రెండు బుధవారములు చేసినప్పటికీ కూడా మీకు పట్టి పీడిస్తున్న నరపీడ నరఘోష తొలగిపోతాయి. మీ ఇంటి గుమ్మం ముందు గల్లుప్పు పెట్టి దానిపైన ఒక నిమ్మకాయను రెండు బద్దలుగా కోసి దానిపైన పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి అటుపక్క ఇటుపక్క పెట్టండి. ఈ మాసంలో ఈ నరపీడ నరఘోషను మీరు ఎదుర్కోవాలంటే ఈ చిన్న క్రియ చేయాలి. అలాగే శివారాధన ఎక్కువగా చేయండి. మీకు అన్ని విధాలా కూడా శ్రేయోదాయకమైన జీవితం మీకు ప్రాప్తిస్తుంది. ఓం క్రీం మహాకాళికాయే స్వాహ అంటూ అమ్మవారి ఆరాధన చేయండి. ఈ మంత్రాన్ని ఈ మాసంలో ఎక్కువగా జపిస్తూ ఉన్నట్లయితే శత్రుపీడ, నరఘోష, నరపీడ కూడా తొలగిపోతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.